మిత్రులకు ధన్యవాదాలు. ఈ రోజున husnabad BRS party కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా ఈ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం కావాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ నాయకులపై, కాళేశ్వరంపై, ప్రాజెక్టుపై అనవసరమైన ఆరోపణలు చేస్తూ పబ్బం గడుపుతుంది తప్ప ప్రజలకు మేలు చేయాలని చెప్పేసి ఆలోచన లేదు. స్పష్టంగా కనబడుతుంది. ఈ రాష్ట్రంలోని నాలుగు కోట్ల మంది ప్రజలు, రైతులు బాగుపడాలి, నా రైతుల కోసం ఏదో కొంత సాయం చేయాలి, ఈ ప్రజల కోసం, ఈ తెలంగాణ కోసం ఉద్యమించిన నాయకునిగా ఆలోచన చేసి అతిపెద్ద ప్రాజెక్ట్ అయిన కాళేశ్వరం ప్రాజెక్టు కడితే ఓ రెండు పిల్లర్లు కూలిపోయినందుకు ఒక పెద్ద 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 రభస చేస్తూ రోజు రభస రభస అదే కార్యక్రమం తప్ప ఈ పరిపాలన మొత్తం అటకెక్కించినారు. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. నిన్ననే మా నాయకులు హరీష్ రావు గారు చెప్పడం జరిగింది, అసెంబ్లీలో పెట్టాలని చెప్పేసి, పెట్టి చర్చ పెట్టాలని చెప్పేసి, సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పేసి మా రాష్ట్ర నాయకత్వం కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ప్రభుత్వం కేవలం కమిటీల పేరిట కాలయాపన చేస్తుంది తప్ప ప్రజలకు ఒరగబెట్టింది ఏం లేదు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రైతుల మేలు కోసం లక్షలాది ఎకరాలకు సాగునీరు సాగునీరు అందించిన చరిత్ర ఉన్నది. అందులో భాగంగా husnabad ప్రాంతంలోని గౌరవెల్లి ప్రాజెక్టు కూడా రీడిజైన్ ఏర్పాటు చేసి దాదాపు తొంభై ఎనిమిది శాతం పనులు పూర్తి చేసిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని. ఈ ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలలు గడుస్తున్నా కూడా కనీసం ఒక్క పని చేసే పరిస్థితి లేదు ఈ ప్రభుత్వం. ఈ ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి పదవిగా మంత్రి మంత్రి పదవిగా ఉండి ఆ రైతులను ఉన్న ఎవరైతే కేసులున్న రైతులను ఆ ప్రాజెక్టులకు సంబంధించిన కేసులు వేసి ఉన్న ఆ రైతులను మెప్పించలేకపోతుంది. వాళ్ళ కోరికలు నెరవేర్చలేని పరిస్థితి ఉన్నది. అలా ఈ ప్రాంత రైతులు అనేక రోజులుగా ఎదురు చూస్తున్నారు. తొంభై ఎనిమిది శాతం పనులైనా పూర్తయిన ప్రాజెక్టు పనులు ఎందుకు పనులు ప్రారంభించలేము, ఇంకా మొత్తం పూర్తి చేయలేకపోతుందని. ఈ నిజవర్గంలో పది సంవత్సరాలు శాసనసభ్యులుగా పనిచేసిన సతీష్ కుమార్ గారు దాదాపు నాలుగు వందల మంది రైతులు అక్కడ భూ నిర్వాసితులకు సాయం చేస్తే ఒక ఇప్పుడున్న ఒక నలభై మంది రైతులు భూ నిర్వాసితులు మాత్రమే మిగిలి ఉన్నారు. అనేక మంది రైతాంగం ఎదురు చూస్తున్నారు. ఈ రోజున గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తయితే మా జీవితాలు బాగుపడతాయి, మా కుటుంబాలు బాగుపడతాయని చెప్పి ఎదురు చూడడం జరిగింది. ఈ ప్రాజెక్టుని కూడా గాలి కొదిలించిన పరిస్థితుల్లో పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు. ఇక్కడ విషయాలు ఏం మాట్లాడకుండా కేవలం రోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులను, కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని తిట్టడం తప్ప వేరే పని లేదు వారికి. ఈ ప్రాంతంలో ఈ ప్రాంత రైతాంగం కోసం ఆలోచన చేస్తే ఇప్పటికైనా గౌరవ మంత్రి గారు వెంటనే గౌరవెల్లి ప్రాజెక్టు పనులు పూర్తి చేసి ఈ రైతాంగాన్ని సాగునీరు అందించాలని చెప్పేసి కోరడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా నిరంతరం చేసే ఆరోపణలు, బీఆర్ఎస్ పార్టీపై చేసే ఆరోపణలు మానుకొని రాష్ట్రం మేలు కోసం చేస్తామని చెప్పి గొప్పలు చెప్పుకున్న ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇప్పటికైనా చేయాల్సిన అవసరం, అనేక పనులు పెండింగ్ ఉన్నాయి. ఒక్క ప్రాజెక్టు కూడా కట్టే పరిస్థితులు ఇవాళ రాష్ట్రంలో. అంతో కొంత మాటలు చెప్పి మేము ఇది చేసినాం అది చేసినాం చెప్పడం తప్ప పూర్తి స్థాయిలో చేసే చేయలేని పరిస్థితులు ఉన్నది అలా. అందుకోసమే ఈ రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచన చేస్తున్నారు, ఈ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది, ఈ ప్రభుత్వం ఏం చేసే చేస్తుందని చెప్పి ఆలోచన జరిగింది. మేము చెప్తున్నాం, ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ అమలు చేయకపోతే బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఉద్యమిస్తామని చెప్పేసి హెచ్చరించడం జరుగుతుంది. అదేవిధంగా అనవసరమైన ఆరోపణలు మానుకొని చేసిన పనిని చేసినట్టుగా వాస్తవంగా వాస్తవాలను ఆలోచించాలని చెప్పి కోరడం జరుగుతుంది.
రుణమాఫీలు కూడా రాలేదు సార్.